రాష్ట్రంలో జరిగిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకుని రానున్న ఎన్నికల్లో ఓటు వేయాలని సిద్ధం సభలో పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్కొన్నారు. ఆదివారం రాజమహేంద్రవరం సుబ్రహ్మణ్య మైదానం వద్ద కనీవిని ఎరుగని రీతిలో సిద్ధం సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పేరు నాని, కొడాలి నాని, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదే దత్తపుత్రుడు కలిసి ఏం మాట్లాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా మేము ఎక్కువగా డబ్బులు మీకు పంపిస్తాం, ఆర్టీసీ చెయ్యి ఆపితే చాలు బస్సు ఎక్కి మీరు డబ్బుల డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. అంటే ఐదేళ్లలో రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజలకు పంపిస్తే, ఆ పంపిస్తున్నప్పుడు రాష్ట్రం దివాళా తీస్తుందన్న వాళ్ళు ఇవాళ చంద్రబాబు నాయుడు ఇచ్చేటువంటి ఆరు హామీలు ఇంటింటికి పాంప్లెట్ ఇస్తున్నారు. మీ ఇంటికి కూడా వచ్చి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పాంప్లెట్ తీసుకొచ్చి ఆరు షూరిటీలని మాట్లాడుతున్నారు. ఆరు షూరిటీలు విలువ సుమారుగా ఐదేళ్లలో వాళ్ళు ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బులు పది లక్షల కోట్ల రూపాయలు. అంటే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లకే ఈ రకమైన పరిస్థితి వస్తే వీళ్ళు ఇచ్చే హామీలు నిజంగా అమలవుతాయా? ఐదేళ్ల క్రితం కూడా Modi photo, Chandrababu photo, Pawan Kalyan photo వేసి కూడా మనకు ఒక హామీ పత్రాన్ని ఇంటింటికి ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో, పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు ఏ హామీ అయినా ఒక్కటన్నా పద్నాలుగులో ఇచ్చింది అమలు చేశారా? రెండు వేల పద్నాలుగు నుంచి హామీలు మూడు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా ఉన్నారు. ఇందాకడ భరత్రామ్ గారు చెప్పారు, బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి చెప్పారు. ప్రతి ఇంటికి ఒక జాబ్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఓట్లేసాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా. చివరికి అధికారం వచ్చిన తర్వాత ఎవడికొచ్చిందయ్యా జాబు? ఇంటింటికి ఒక జాబ్ వచ్చిందా అంటే కేవలం చంద్రబాబు నాయుడు ఇంట్లో మాత్రమే ఒక జాబ్ వచ్చింది. అది చంద్రబాబు నాయుడు కొడుక్కి దొడ్డిదారిన ఎమ్మెల్సీ చేసి అర్హత లేకుండా ఎమ్మెల్యేగా ఓట్లు వేయకుండా ఇచ్చినటువంటి ఉద్యోగం, పొందినటువంటి ఉద్యోగం కుటుంబం ఉందంటే చంద్రబాబు నాయుడు కుటుంబం. చంద్రబాబు నాయుడు కొడుకు ఉద్యోగం జాబ్ వచ్చింది, కానీ ఈ రాష్ట్రంలో ఏ నిరుద్యోగికి కూడా జాబు రాలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతా.
నిరుపేద పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారు. నలభై ఐదు వేల స్కూల్స్ ఉన్నాయి. ఆ నలభై ఐదు వేల స్కూల్స్లో కూడా నాడు నేడు కింద దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ స్కూల్స్ రూపురేఖలను మార్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి చదివేటువంటి పుస్తకాలు కానించి, స్కూల్ బ్యాగులు కానించి, బట్టలు కానించి, బూట్లు కానించి, సాక్సులు కానించి ప్రతి అవసరాన్ని తండ్రి స్థానంలో ఉండి తీర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఒక తల్లిలాగా ఆలోచించి స్కూల్కి వచ్చినటువంటి పిల్లలకి ఒక మంచి నాణ్యమైనటువంటి ఆహారం పెట్టాలని చెప్పి గత ప్రభుత్వంలో ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు స్కూల్ విద్య కోసం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అదే విద్య కోసం డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి మనసున్నటువంటి మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని మనందరం కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఒక యాభై వేలు లక్ష రెండు లక్షలు పెట్టి వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితి, మనిషి చనిపోతాడని తెలుసు, అయినా ఆర్థికంగా డబ్బులు లేక చనిపోవడం తప్పించే మార్గం లేనటువంటి పరిస్థితుల్లో ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది నిరుపేదల్ని కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయించి వాళ్ళ ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఒక అడుగేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మూడు వేల మూడు వందల మంది మూడు వేల మూడు వందల రోగాలకి డిజిటల్ కార్డు ఇచ్చి ప్రతి పేదవాడిని కూడా హాస్పిటల్కి తీసుకెళ్లి ఆరోగ్య సమస్య వస్తే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వాళ్ళ ప్రాణాలను కాపాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు విద్యారంగం కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, గత డెబ్బై సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు. అదేవిధంగా పేద కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని చెప్పి ఎన్నికల్లో పెట్టినటువంటి నవరత్నాల్ని ప్రతి అంశాన్ని కూడా తూచా తప్పకుండా బటన్ నొక్కి మహిళమ్మ తల్లుల అకౌంట్లోకి రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వ సంపదని పేద కుటుంబాలకు అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఏ